ఆహ్, స్కూలు, కాలేజు సరిగ్గా వెళ్ళేది కాదు.
హ్మ్.
కానీ ఇంటెలిజెంట్ స్టూడెంట్.
అమ్మ ఎప్పుడైనా కొట్టేవాళ్ళా?
ఆ! మంచిగానే కొట్టేదాన్ని.
అంటే ఎప్పుడు కొట్టలేదు అని అడగాలన్నమాట.
ఎప్పుడు కొట్టలేదు.
ఏ మరీ అంత కాదులే.
ఆ!
మరి చిరాకు నాకేదో చిరాకులో ఉన్నప్పుడు అదేదో చిరాకు పని చేసేది.
ఓకే. హ్మ్.
ఆ చిరాకు పని చేసినప్పుడు కొట్టేదాన్ని. ట్యూషన్‌కెళ్ళమంటే ఎళ్ళకపోయేది.
పిల్లలు కాకుండా అల్లరి ఎవరు చేస్తారు? మనం చేస్తామా అండి?
కాదు, ట్యూషన్ ఎళ్ళమంటే ఎళ్ళకపోయేది. స్కూల్‌కెళ్ళమంటే ఎళ్ళకపోయేది. నాకేమో ఎళ్ళాలి అనేది. వాళ్ళ నాన్నకేమో చదివియడం ఇష్టం ఉండదు ఆయనకి. అసలు చదువంటే ఇష్టం ఉండదు. చదివేయడం ఇష్టం ఉండదు.
హ్మ్.
చదువుకోకుండానే చెప్తాడు. ఇప్పుడు కూడా మా మనుమరాలికి అంటాడు, ఇంకా దాన్ని స్కూల్ మానిపిచ్చేసేయండి.
హ్మ్.
దానికొచ్చిన ఇంగ్లీషు మనకున్న ఆహ్, ఆస్తితోటి అది బతుకుతది, ఇంకా అవసరం లేదు అని అంటాడు.
హ్మ్.
అట్లా అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తాడాయన. అట్లా నాకు చిరాకొచ్చేది.
The the finest part was ఆహ్, నన్ను మెడిసిన్‌లో జాయిన్ చేసేటప్పుడు చెప్పాడనమాట.
హ్మ్.
సో, నీకు వన్ ఇయర్‌లో పెళ్లి చేస్తాను. ఈ వన్ ఇయర్ ప్రొఫెషనల్ కాలేజ్ నువ్వు ఎంత ఎంజాయ్ చేయాలో అంత ఎంజాయ్ చెయ్యి. ఏం చేయాలో అది చెయ్యి, నేను చూసుకుంటాను అని చెప్పి. So, that one year of my professional college నేను చెయ్యనివి లేవండి, నేను చెప్తున్నాను.
డుమ్మా కొట్టేవాళ్ళు.
డుమ్మా లేదు. అంటే అంటే సీరియస్‌లీ లైక్ ఎయిట్ ఓ క్లాక్‌కి మాకు బయోకెమిస్ట్రీ క్లాస్ ఉండేది మార్నింగ్ ఎయిట్‌కి.
ఆ!
క్లాస్ డుమ్మా కొట్టాలి అనంటే నేను రెడీ అవ్వకుండా పడుకొని అట్లా ఉండొచ్చు కదా! సో, రెడీ అయ్యి క్లాస్‌లోకెళ్ళేదాన్ని. వన్స్ ప్రొఫెసర్ లోపలికొచ్చాక అటెండెన్స్ తీసుకునేటప్పుడు సుష్మిత అని మేము ఒక ఫైవ్ మెంబర్స్ బ్యాచ్ ఉండేవాళ్ళం అనమాట. సో, మా పేర్లు పిలవగానే అందరం లేసి నించొని వె ఆ ఆయన ముందు వాకౌట్ చేసేవాళ్ళం అనమాట. ఆయనకి బీపీ లేసేది. ఎందుకొచ్చారు మీరు? ఎందుకొచ్చి ఎందుకు వెళ్తున్నారని. సో, ఇప్పుడు నార్మల్‌గా బంక్ చేస్తే ఏమొస్తది?
ఓకే. హ్మ్.
ప్రొఫెసర్ ముందు బంక్ చేస్తేనే కదా అదొక కిక్ అనమాట.
ప్రొఫెసర్‌నే ర్యాగింగ్ చేసేసారు మీరు.
ఓహ్! Yeah! Yeah!
ఆ!
Yeah! Yeah!
నేనే చేసేదాన్ని. ఆమె చేయడంలో తప్పేంటి?
మీరు. సో, మీ ఇంపాక్టే సుస్మితకుండుంటుంది.
అయ్య బాబు! మేమైతే డైరెక్ట్ మన ఏ సార్ క్లాస్ ఉందో మన స్టాఫ్ రూమ్‌లోకెళ్ళి ఆ సార్ దగ్గరే డబ్బులు అడుక్కొని సినిమాకెళ్ళేవాళ్ళం.
<laughs>
స్ ఎవరిని ప్రొఫె ఆహ్, లెక్చరర్‌ని.
లెక్చరర్స్‌ని అడిగేవాళ్ళు.
ఓకే.
ఒక వంద రూపాయలు ఇయ్యండి సార్ సినిమాకి పోతామని అడిగేటోళ్ళం. అడిగి తీసుకొని వెళ్ళేది.
ఓకే.
అది ఎప్పుడు అంటే eighty two to eighty five batch degree నాది.
హ్మ్.
అప్పుడే మేము అంత అల్లరి చేసేవాళ్ళం. ఇంగ ఈ ఏజ్‌లో వాళ్ళు చేయడం అంత పెద్ద గొప్పేం కాదు.
Yeah! నేనైతే ఫుల్ టు ఎంజాయ్ చేశా.
హ్మ్.
First year, first year three subjects పోయాయి.
మరెలా?
మళ్ళీ రాసా. మళ్ళీ వచ్చాయి.
సో, అమ్మ డిసిప్లిన్ ఎందుకు రాలేదు మరి?
వచ్చాయి. ఆమేం డిసిప్లిన్ అండి బాబు.
ఆ!
ఒక గైడ్ అని చెప్పి మా అమ్మమ్మ దగ్గర పైసలు తీసుకొని, ఆ గైడ్ పక్కన పెట్టి, మళ్ళీ సేమ్ గైడ్ అని చెప్పి సినిమాకెళ్ళేది.
సినిమాకెళ్ళేదాన్ని. సినిమాకెళ్ళ కానీ చదివేదాన్ని గదా!
హలో! ఏం చదివినావు నువ్వు?
చదివినా గదా! డిగ్రీ ఎయిటీ ఫైవ్ నేను
తీయమనండి సెకండ్ క్లాస్‌లో పాస్ అయింది.
ఓహ్!
కాదండి. నేను తె టెన్త్ వరకు తెలుగు మీడియం ఉన్నా.
ఆ!
సడెన్‌గా ఇంటర్ ఇంగ్లీష్ మీడియం ఏశారు.
ఆ!
టెన్త్‌లో ఫస్ట్ క్లాస్ వచ్చాను. ఇంటర్‌లో ఇంగ్లీష్ మీడియం ఏసే వరకు లాంగ్వేజ్ ప్రాబ్లము.
అవును.
అర్థం కాకపోయేది. ఆ భయంతోటి ఫస్ట్ ఇయర్
ఆ! ఓకే. ఇంటర్ వదిలేద్దాం మేడం.
హ్మ్.
ఆ!
ఒక ఇంటర్ వదిలేద్దాము.
డిగ్రీ
హ్మ్.
డిగ్రీలో let's go and see L B కాలేజ్‌కెళ్ళి ఆమె బ్యాచ్‌లో ఆమెకున్న అటెండెన్స్ పర్సెంటేజ్ చూసినాక మనం మాట్లాడదాం.
ఎందుకు అటెండెన్స్ ఇచ్చినాకనే మేము వెళ్ళేవాళ్ళము.
ఆహా! అలా కాదు. వాళ్ళ కాలేజ్‌కెళ్ళి నువ్వు అటెండెన్స్ చూసొచ్చావా?
ఆ, రోజు వెళ్ళేవాళ్ళం.
నాకు తెలుసు కదా!
ఎలా?
వాళ్ళ లైబ్రరీయన్ యాక్చువల్లీ పాపం
రోజు.
ఓకే.
ఆయన ఆఖరికి
ఆ సీతారామరావు సార్ అని రిటైర్ అయినాక మా ఇంట్లోనే పని చేస్తూ మా
మా ఆహ్, ఈళ్ళ
ఓకే.
ఇంట్లోకి వచ్చాడు.
స్టోరీలన్నీ మాకు చెప్పేవాడనమాట.
ఓకే.
అండ్ that two వీళ్ళు కూడా మా వీళ్ళ స్టోరీలు ఫ్రెండ్స్ అందరూ కూర్చుంటే, మేము కూర్చుంటే మాకు స్టోరీలన్నీ చెప్పేది. So, we used to take inspiration okay అని.
హ్మ్.
ఇప్పుడు నేను మా నా కూతురికి రెండు జనరేషన్స్ చెప్తున్నా కదా!
<chuckles>
అది ఇంకెక్కువ ఇన్‌స్పిరేషన్ తీసుకుంటుంది.
ఓహ్!